Hi friends, welcome back to Sharmila Sigar. రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనం అయితే తెలుసుకుందాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇక అనుపమ ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోబోతుంది. ఇక అలా వెళ్ళిపోయిన తర్వాత అనుపమ గురించి గతాన్ని, ఇక మను పుట్టుక గురించి ఇక మహేంద్ర అయితే తెలుసుకుంటాడు. అసలు ఏం తెలుసుకుంటాడు, ఎలా తెలుసుకునేది అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇక మనుని ఇక శైలేంద్ర బాగా ఏడిపించేస్తాడు కదా, మీ డాడీ ఎవరు, మీ డాడీ ఎవరు అనేసి. ఇక ఆ కోపంలో ఫ్రస్ట్రేషన్లో అక్కడి నుంచి మను అయితే వెళ్ళిపోతాడు. ఆ కోపాన్ని మొత్తం తీసుకొచ్చి అనుపమ మీద అయితే చూపిస్తాడు మహేంద్ర. ఏంటి మహేంద్ర నువ్వు ఇట్లా అంటావు, నేనేం చేశాను, ఎందుకు లేట్ అయింది అనేసే కదా అడిగాను, అలా అడిగిన దానికి ఇంత కోపమా ఇంత గోల అనేసి అంటే నువ్వు చేసే ఏం అర్థం కావట్లేదు, అయినా నీకు ఎందుకు చెప్పాలి, నువ్వు అన్ని విషయాలు నాతో చెప్తున్నావా, అన్ని నాతో షేర్ చేసుకుంటున్నావా, బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పేసి అన్నావు, కానీ నా దగ్గర ఎన్ని విషయాలు దాచావు, అసలు మను డాడ్ ఎవరో చెప్పమంటే చెప్పవు ఎందుకని, ఆ పసి హృదయం ఎంత అల్లాడిపోతుందో నా కన్న తండ్రి ప్రేమకు నోచుకోక, ఇక సమాజంలో ఎంతమంది మీ నాన్నెవరు మీ నాన్నెవరు అనేసి అడుగుతుంటే కాలేజీల్లో స్కూల్లో పేరెంటింగ్ అనేది రెండు ఉండాలి కదా, ఫాదర్ అండ్ మదర్ ఇద్దరు కూడా ఉండాలి కదా, ఒక్కళ్ళ వైపే, అది కూడా నువ్వు కూడా సరిగ్గా మాట్లాడక తను ఎంత ఇబ్బంది పెడుతున్నావు, చిన్నతనం నుంచి తను ఎంత సఫర్ అవుతున్నాడు, ఒక ఆటిజం సమస్యతో బాధపడుతున్నట్టే ఉంది ఇక మను అని చెప్పేసి ఈ విషయం మీద పెద్ద గొడవలాగా అయితే చేస్తే ఇక చంప మీద కొట్టేసరికి ఆ విషయం ఈ విషయం మీద ఇక అనుపమకి కోపం వచ్చి నేను వెళ్ళిపోతున్నాను, నేను ఇక్కడ ఉండను అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది. అనుపమ అలా వెళ్ళిపోయేటప్పుడు ఇక వస్తారా అయితే అత్తయ్య అని చెప్పేసి ఏంజల్ కూడా ఆపడానికి ట్రై చేస్తారు. కానీ ఇక అతను ఆగకుండా ఓల్డ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. మామయ్య మీరు అలా అనాల్సింది కాదు, అనుపమ మేడం ఏదన్నా నిజం దాస్తున్నారు అని అంటే దానికి ఏదో సంథింగ్ కారణం ఉంటుంది కదా, ఆవిడ ఎవరి మనసును నొప్పించరు అనేసి అంటూ ఉంటే అది మనకు తెలుసమ్మా, కానీ చూసావా బయట ఎలా అడుగుతున్నారో, ఆ ప్రశ్నలకి ఆ బాణాలకి ఎవరు తట్టుకుంటారు చెప్పు, మనం అసలు తట్టుకోగలడా, అసలు సమాధానం చెప్పొచ్చు కదా, ఎవరు బాధపడతారు అని చెప్పేసి ఇక ఇలా అంటూ ఉండంగానే ఇక మేడంకి ఇంకా క్యూర్ అవ్వలేదు, ఆవిడ అప్పుడే వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళారా అని చెప్పేసి అనుకుంటూ అయితే ఉంటే ఇక ఒక్కసారిగా ఏం చెల్లి ఎక్కడికి వెళ్ళి ఉండిద్ది మా అత్తయ్య, మా అత్తయ్యకి ఇక మను వాళ్ళ ఇంటికే వెళ్ళి ఉండిద్దా అని చెప్పేసి నేను వెళ్తానని చెప్పేసి ఏంజల్ కూడా మనుకు ఫోన్ చేసి మా అత్తయ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు, ఇక మహేంద్ర సార్ ఇలా అడిగారు, మనుని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు చెప్పొచ్చు కదా అనేసి అడిగారు. ఇక దాంతో కోపం వచ్చి ఆవిడ వెళ్ళిపోయారు అని చెప్పంగానే ఎక్కడ నేను వస్తాను నిన్ను చూడడానికి, నీ చేతికి ఏదో గాయం అయిందంట కదా, నేను నిన్ను చూడాలి బావా అని చెప్పేసి అంటే ఇక అడ్రస్ అయితే చెప్తాడు. ఇక అక్కడికైతే మను వాళ్ళ ఇంటికి ఏంజల్ కూడా అయితే వెళ్తుంది. నువ్వెందుకు వచ్చావు అనేసి అడుగుతూ ఉంటే అసలు అదేంటి, నేను నువ్వున్నావనే కదా అక్కడ ఉన్నాను, లేకపోతే నేను అక్కడ ఎందుకు ఉంటాను, వాళ్ళు నీకంటే ముందు ఫ్రెండ్స్ ఏం కాదు కదా, నీ తర్వాతే కదా వాళ్ళు, అత్తయ్యవి నువ్వు నా మేనత్తవి కదా, నువ్వు ఎక్కడుంటే నిన్ను చూసుకోవడానికే కదా నేనున్నాను అని చెప్పేసి ఇక అంటూ ఉంటుందన్నమాట. సరే నువ్వు రేపు వెళ్ళిపో, నేను బాగానే ఉన్నాను, ఇక్కడ నువ్వు అన్ని నీకు అక్కడ కాలేజ్ పనులన్నీ వదిలేసుకొని నా కోసం రావాలా ఏంటి నువ్వు అని చెప్పేసి కోపంగా అంటే వెళ్తాంలే అని చెప్పేసి అంటుంది. ఇక మను అయితే వస్తాడనమాట. ఇక భోజనం చేద్దాం రా అని చెప్పేసి రూమ్ అయితే చూపిస్తే నువ్వు ఇక్కడ ఉండు, నీకు ఎన్నాళ్ళు ఉండాలనిపిస్తే అన్నాళ్ళు ఉండు, అమ్మ మాటలు ఏం పట్టించుకోవద్దు అని చెప్పేసి అంటే సరే బావా అని చెప్పేసి ఏంజల్ అయితే అంటూ ఉంటుంది అనమాట. ఏంజల్కి వస్తారైతే కాల్ చేసి ఏం చేస్తున్నారని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే కొంచెం పెద్ద గొడవ లాంటిది, అసలు నువ్వెందుకు వచ్చావు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అత్తయ్య అన్నారు. కానీ మను కొంచెం మంచిగా రిసీవ్ చేసుకొని ఉండమని చెప్పారు. ఇక్కడ ఉంటేనే నేను అత్తయ్యని చూసుకోగలను, లేకపోతే తను ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో ఎలా ఉంటారో తెలియదు కదా అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి నేను ఒకసారి వస్తానని చెప్పేసి ఏంజల్తో వస్తారైతే చెప్తూ ఉంటుంది. ఇక అనుపమ వెళ్ళిపోయిన తర్వాత ఇక అనుపమ రూమ్లోకి అయితే మహేంద్ర అయితే వెళ్తాడనమాట. వెళ్ళేసి తను ఉన్నప్పుడు ఇక అటు ఇటు తిరిగినవి అవన్నీ చూస్తూ ఉంటాడు. ఇక అక్కడే ఒక డైరీ లాంటిది అయితే ఉంటుంది. ఇక ఆ డైరీ ఏంటబ్బా ఇక్కడ డైరీ ఉన్నట్లు ఉంది అని చెప్పేసి తీసి చూస్తే దాంట్లో మనువి అనుపమవి చిన్ననాటి నుంచి దిగిన ఫోటో ఆల్బమ్స్ లాగా కొన్ని ఫొటోస్ అయితే ఉంటాయి. ఇక ఆ ఫోటోలు అన్ని చూస్తే ఇంతగా కొడుకుని ప్రేమించి ఇంతగా అభిమానించేది మరి ఎందుకు దూరంగా ఉంటుంది, ఎందుకు దూరం పెట్టింది మనుని అని చెప్పేసి అనుకుంటూ ఉండంగానే ఇలా పేపర్స్ అయితే వెళ్తా ఉంటాయి అన్నమాట. అప్పుడు ఎప్పుడో రాసుకున్న పాత డైరీ అన్నమాట అది. ఇక ఆ డైరీలో ఒకప్పుడు జగతి నా బెస్ట్ ఫ్రెండ్, తనే నా లోకం, తనకంటే ఎవరు ఎక్కువ కాదు, అలా ఉన్న మా ఇద్దరు ఫ్రెండ్షిప్లోకి మహేంద్ర అయితే వచ్చాడు. మహేంద్ర ఎప్పుడైతే వచ్చాడో అప్పుడు నుంచి మా ఇద్దరి మధ్య చిన్న గ్యాప్ అయితే వచ్చింది. నేను మహేంద్రను మొదటిసారి చూసినప్పుడే క్లోజ్ ఫ్రెండ్స్ లా ఉన్నప్పుడే నేను లవ్ చేశాను. కానీ ఆ విషయం నేను మహేంద్రకు చెప్పలేకపోయాను. ఇక ఇలా ఉన్న టైంలోనే మహేంద్ర జగతిని ప్రేమిస్తున్నానని ఒక ట్విస్ట్ అయితే ఇచ్చాడు అని చెప్పేసి ఇలాంటివన్నీ ఉంటాయి. ఇలా ఉన్నప్పుడే కొన్ని పేజెస్ తర్వాత ఇలా చదువుతా వాళ్ళ ప్రేమ కథ, తాను బాధపడింది. ఆ రోజు వచ్చి మహేంద్ర నేను జగతిని పెళ్లి చేసుకుంటాను, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, నువ్వే దగ్గరుండి పెళ్లి చేయాలి, నువ్వే నా బెస్ట్ ఫ్రెండ్వి, నాకు ఈ హెల్ప్ చేస్తావా లేదా ప్రామిస్ అని చెప్పేసి నా నుంచి ప్రామిస్ తీసుకున్నాడు. అసలు ఒక్క క్షణమైనా నా గురించి ఆలోచించాడా? నేను కూడా బెస్ట్ ఫ్రెండ్నే కదా, నా మనసులో ఏమన్నా ఉందేమో అడిగాడా? నన్ను అడగకుండానే తను ఎలా బయటకు వెళ్ళిపోయినట్టు జగతిని లవ్ చేశాడని ఇట్లాంటివన్నీ రాసుంటాయి అన్నమాట. ఇవన్నీ చదివి చాలా ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఆ రోజు అంటూనే ఉంది. ఇక అంటే జగతి, మహేంద్ర, ఇక అనుపమ ఈ ముగ్గురులో అనుపమ ముందు లవ్ చేసినప్పుడు వీళ్ళిద్దరు ఫ్రెండ్స్, తర్వాతే జగతి రావడం ఇలా జరుగుతుంది. ఇలా ఉన్న టైంలోనే సంథింగ్ వెంట్ రాంగ్ ఏదో జరుగుతుంది అనమాట. ఇక అలాంటి టైంలోనే అనుపమ ప్రెగ్నెంట్ అయితే అవుతుంది. ఇక ఆ సిచ్యువేషన్లోనే ఇక మహేంద్ర పెళ్లి చేసుకోవాలనేసి జగతికి పెళ్లి చేసేయడం మహేంద్రతో, వెంటనే ఇక జగతికి కూడా ప్రెగ్నెన్సీ రావడం అయితే జరుగుతుంది. ఆ ప్రెగ్నెన్సీ టైంలో ఎవరు చూసుకోవడానికి జగతికి తరపున ఎవరు లేకపోయేసరికి ఇప్పుడు రిషి జగతి వెళ్ళిపోవడం వల్ల కథని ఎటు నుంచి ఎటు మార్చేయడం వల్ల ఇదంతా అయితే రావచ్చు అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ట్విస్ట్లు అనేవి ఇప్పుడు మను ఎక్కడి నుంచి వచ్చాడు అనేదే కదా ఇప్పుడు మన ట్విస్ట్. ఈ మనుకి ఈ అనుపమకు పుట్టిన వాడని చెప్పేసి మనం అయితే అనుకుంటున్నాము. కానీ జగతికి కమల పిల్లలు పుట్టారు, వాళ్ళల్లో ఒకరిని అనుపమ తీసుకువెళ్ళిపోయి పెంచుకుంది అంటానికి లేదు. ఎందుకంటే పెంచుకున్న దానికంటే మామూలుగా తన కడుపులోనే కన్నానన్న ప్రేమే ఉంటుంది కదా, అలా ఉంటుందేమో అనేసి ఫస్ట్ స్టార్టింగ్లోనే కొన్ని ఎపిసోడ్స్లో కన్న పేగుని కలుసుకోవాలి అలా అంటున్నారు కదా, ఏమో చూడాలి ఎలా నుంచి ఎటు అయినా తిప్పొచ్చు, వాళ్ళ ఇష్టం కదా. ఇక ఇలా ఉన్న టైంలో ఏమవుతుందంటే జగతికి సివియర్ ఆపరేషన్ లాగా అయితే జరుగుతుంది. లాస్ట్లో ఏమవుతుందంటే జగతికి ఒక ఆడపిల్ల అలా పుట్టేసి చనిపోతే ఇక అదే టైంలో అనుకోకుండా ఇక అనుపమ కూడా ప్రెగ్నెంట్ లాగా అయితే ఉంటుంది. కానీ ఎవరికైతే తెలియదు ఆ విషయం. ఆల్మోస్ట్ జగతికి కూడా తెలియకుండానే మేనేజ్ చేస్తూ ఉంటుంది. ఇక పొట్ట కొంచెం పైకి వచ్చినా కానీ జస్ట్ అదేం లేదు అదేం లేదు అంటూనే ఉంటుంది. ఇక అలాంటి టైంలోనే జగతికి ఆ పిల్ల పోవడం వల్ల ఆ పాప ఇక ఎలా అనేసి బాధపడిపోతూ ఉంటే ఇక ఆ టైంలోనే ఇక అనుపమకు పుట్టిన కమల పిల్లల్లో ఒకరిని రిషిని జగతి పక్కలో పడుకోబెట్టేసి ఇక చనిపోయిన పిల్లని మార్చేసేసి హ్యాపీగా ఉండాలి, నువ్వు నా ఫ్రెండ్వి, నువ్వు చాలా హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి ఈ నిజాన్ని నేను ఎప్పటికీ కూడా ఎవరితో చెప్పను, ఈ రోజులోనే నా మనసులోనే సమాధి చేసేసాను అని చెప్పేసి ఒక పిల్లాడిని ఏమో తను తీసుకువెళ్ళిపోతుంది. ఇది నా ప్రేమకి కానుకలాగా దేవుడు ఎందుకు ఇచ్చాడో నాకు ఇలా ఇచ్చాడు అని చెప్పేసి ఇక ఆ క్షణం కనుమరుగైపోయిన అనుపమ మళ్ళీ ఒక 25-30 ఇయర్స్ తర్వాత ఇప్పుడు కనిపిస్తుంది. అప్పుడు మాయమైపోయింది, వెళ్ళిపోయిన తర్వాత మనుని పెంచి పెద్ద చేస్తూ ఉంటుంది కదా, ఇలాంటి టైంలోనే మళ్ళీ ఇక్కడికి రావాలని అనిపించదు. కొన్ని కారణాల వల్ల అనుపమ మళ్ళీ అయితే మహేంద్ర లైఫ్లోకి రావాల్సి వచ్చిన స్థితిలో ఇక తనైతే అట్లా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడున్న రిషిని ఫస్ట్ టైం చూసినప్పుడు కూడా నన్ను చూస్తే నా కన్నా కొడుకులానే ఉన్నావు అనేసి అనడం, తర్వాత రిషి కూడా మిమ్మల్ని చూస్తుంటే నాకు మా అమ్మని చూసినట్లే ఉంది అని చెప్పేసి అన్నట్లుగా అయితే ఉంటుంది కదా. ఫస్ట్ ఫస్ట్ సీన్లో అరకులో యాక్సిడెంట్ అయినప్పుడు పక్కకు లాగడం, ఇక వీటన్నిటిని బట్టి ఇక అనుపమకే ట్విన్స్ పుడితే ఒక బాబుని ఇక జగతికి ఇచ్చేసి తను ఒక బాబుని తీసుకువెళ్తుంది. ఇలా అయినా సాగొచ్చు. లేకపోతే జగతికే ఇద్దరు పుడితే ఇక జగతి ప్లేస్ లో ఒకరిని తీసుకొని తను పెంచడం, ఇలాంటివి అయితే జరుగుతాయి అన్నమాట. రాబోయే కథలో అయితే ట్విస్ట్లు ఇలానే అయితే ఎట్లాగైనా మార్చే అవకాశం ఉంది. ఎందుకంటే మహేంద్ర కొడుకై ఉండాలి మను, అది కూడా ఇప్పుడు ఎటు మా ఇతిన్ లేదు కదా, ఎవరు మన జగతి మేడం లేదు కాబట్టి జగతి మేడం కొడుకు అయినంత మాత్రాన అంతగా ఇన్యాక్టివ్ యాక్టివ్గా ఉండాల్సిన అవసరం ఏం లేదు. అదే మను సొంతగా ఇక అనుపమకి కొడుకే అంటేనే వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ బాగుంటుందని చెప్పేసి తన కడుపున పుట్టిన వాడే అయి ఉండాలి. ఎందుకంటే లవ్ చేసింది కదా, ఇక అప్పుడు జరిగిన చిన్న మిస్టేక్ వల్ల ఇదంతా కూడా. కానీ మహేంద్ర జగతిని లవ్ చేయడం వల్ల తన మనసులోనే దాగించుకోవడం, ఆ విషయాలు ఏవి బయటికి రానియకుండా చూడడం, స్నేహితురాలు ఆపదలో ఒకానొకప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో ఒక బిడ్డను కోల్పోతే తన బిడ్డను ఒక బిడ్డని ఇక అక్కడ పెట్టడం అలా జరుగుతుంది అనేసి అనుకుంటున్నాం. చూద్దాం, ఇక ఎలా అయినా మలుపు తిప్పే అవకాశం అయితే ఉంది. ఇక ఇవన్నీ కూడా డైరీలో అయితే మహేంద్ర అయితే చదువుతుంటే కళ్ళమ్మటి వాటర్ అయితే వచ్చేస్తాయి. ఇంత ప్రేమ నా మీద పెట్టుకుని ఆ రోజు నిజం చెప్పకుండా నా సంతోషం కోసం నన్ను జగతికి ఇచ్చేసి దూరంగా వెళ్ళిపోయి బాధను అనుభవించావా అనుపమ అని చెప్పేసి, అందుకనేనా ఏమని సమాధానం చెప్పాలో తెలియని ప్రశ్నలకి గుండెల్లోనే గూడు కట్టుకుపోయి చాలా కష్టాన్ని అనుభవించావా, అసలు ఇప్పుడైనా సరే నేను ఎలా చెప్పుకోగలను, ఇప్పుడు నువ్వు ఇదంతా మన ఇద్దరికి మాత్రమే తెలుసు, కొంచెం ఇలా మనకు తెలుసు కాబట్టి ఇప్పుడు ఎలా అని చెప్పేసి, అసలు ముందు ఇదంతా నాకు ఎందుకు చెప్పలేదు అని ఇలా అడగాలని చెప్పేసి నేను ఇప్పుడే వస్తానమ్మా అని చెప్పేసి అనుపమ దగ్గరికి అయితే వెళ్తానని చెప్పి వెళ్తూ ఉంటాడనమాట. దారిలో ఎన్నో సందేహాల్లాగా వస్తాయి. అనుపమ నా డైరీ ఎందుకు చదివావు, వేరే వాళ్ళ పర్సనల్స్ అలా చదవచ్చా, ఎక్కడ నేర్చుకున్నావు, ఇవన్నీ అడుగుతుంది. కానీ కొన్ని సిచ్యువేషన్స్ చదవాలనిపించింది, మను తండ్రి ఎవరో తెలుసుకోవాలని చదివాను అన్నట్లుగా అయితే, ఇప్పుడు తెలుసుకున్నాక ఏం చేస్తావు, నువ్వే నన్ను 10 మందికి చెప్పగలవా అని చెప్పేసి అడిగితే నేను ఎలా చెప్పను, నేనేం చేయను అని చెప్పేసి ఈ విధంగా అయితే ఆలోచిస్తూ ఉంటాడనమాట. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం. Please like and subscribe.